హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Revathi's lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో చాలా రోజుల తర్వాత ఒక full day vlog అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకే కొత్తగా అనిపించింది షూట్ చేస్తుంటే. చాలా డేస్ అయిపోయిందండి కంప్లీట్ డే అయితే షూట్ చేసి. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అండ్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ మనమైతే వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. సో ఫస్ట్ ఇవాళ మార్నింగ్ అయితే నేను చేసిన వర్క్ హెయిర్ ప్యాక్స్ వేసేసుకోవడం. నాకు పాపకి ఇద్దరికి వేసానండి. పాపకు కూడా హెయిర్ చాలా రఫ్ ఉంటుందన్నమాట రీసెంట్గా. సో తనకు కూడా నేను ఈ సమ్మర్లో కొంచెం తనకి కేర్ తీసుకుందాం, తన హెయిర్ని ఒక సాఫ్ట్గా ఉండేలాగా చూద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను అనమాట. అందుకని పాపకు కూడా రెగ్యులర్గా హెయిర్ ప్యాక్స్ అయితే పెడుతున్నాను. అండ్ నేను వేసేసుకొని పాపకు వేసేసి ఇది నేను ఆరే లోపల ఇంట్లో వర్క్స్ అయితే చేసుకుంటున్నానండి. ఇది అందరికీ కామనే కదా, నార్మల్గా ఏంటంటే హెయిర్ కేర్ వీడియోస్లో చూపించేస్తాం. బట్ హెయిర్ ప్యాక్స్ వేసుకొని కూడా ఇట్లా ఇంట్లో వర్క్స్, బాబువి అన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా ప్రిపేర్ చేశానండి. ఈరోజు ఇడ్లీ పెట్టాను. అండ్ then అందరికీ సరిపోదన్నమాట ఇడ్లీ. సో చీజ్ తోటే బ్రెడ్ ఆమ్లెట్ వేసాను అనమాట. సో పాపకైతే చాలా ఇష్టం, తనైతే చాలా ఇష్టంగా తింటుంది. సో బ్రెడ్ రెసిపీస్ అంటే చాలా మంది పిల్లలు ఇష్టంగా తింటారు కదా, మా పాప కూడా అంతే అనమాట. బ్రెడ్ ఆమ్లెట్ అండ్ శాండ్విచ్ కూడా చాలా ఇష్టంగా తింటుందండి. నాకు బ్రెడ్ ఉంటే తనతో ఏ ప్రాబ్లం ఉండదు, హ్యాపీగా విసుగు విసుగు పెట్టించకుండా తినేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఆ పాపకి ఇచ్చేసానండి. ఇక్కడ అమ్మ అయితే కరివేపాకు అంతా కూడా ఎండపెట్టింది అనమాట. ఇది ఊరు నుంచి తీసుకొచ్చింది అమ్మ, టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి, చాలా ఫ్రెష్గా ఉంది కదా. అండ్ ఇప్పుడైతే మేము ఈరోజు ఊరు వెళ్తున్నామండి. సో ఇది మేము వచ్చేసరికి పాడైపోతుందేమో అని చెప్పేసి కొంచెం కడిగి డ్రై చేసేసి మనం ఫ్రై చేసి పెట్టేసామంటే అది అట్లానే ఉంటుందన్నమాట. వచ్చిన తర్వాత దాన్ని పౌడర్ చేసి కుకింగ్లోకి అండ్ హెయిర్ హెయిర్ కేర్కి రెండింటికి యూస్ చేద్దాం అనుకుంటున్నా.
Hello friends, welcome back to our channel Revathi's lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కింద కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో నేనైతే చాలా ఎక్సైటెడ్గా చాలా హ్యాపీగా ఉన్నాను, because నేను ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్న ఊరికైతే వెళ్ళబోతున్నాను అనమాట. సో ఈరోజే ప్రయాణం. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ట్రైన్ ఉందండి. సో నేను బిఫోర్ ఫోర్కే స్టార్ట్ అయిపోవాలన్నమాట. ఇక్కడ ప్యాకింగ్ అంతా అయిపోయింది, అంటే ఒక సెవెంటీ పర్సెంట్ అయిందనమాట. సో క్లాత్స్ వరకు సర్దేశాను. ఇంకా రిమైనింగ్వి పిల్లలు ఉన్నప్పుడు ఎక్స్ట్రావి మనకి చాలా ఉంటాయి కదా క్యారీ చేయాల్సినవి, మెడిసిన్స్. చిన్న బాబు ఉన్నాడు కాబట్టి మెడిసిన్స్ కంపల్సరీ అనమాట. తన ఫీడింగ్ బాటిల్స్. పాపం అంటే పర్లేదు ఎలాగోలా మేనేజ్ చేయొచ్చు, అంటే కొన్ని ఉన్నా సరిపోతుంది. బట్ పిల్లల విషయంలో అలా కాదు కాబట్టి బాబు విషయంలో సో అన్నీ కూడా జాగ్రత్తగా ప్యాక్ చేస్తున్నాను అనమాట. సో ముందే బయలుదేరాలన్నమాట, because Bengaluru traffic మామూలుగా లేదు అసలు. మొన్న ఒక రోజు బయటకు వెళ్తే ఏంటి ఎంతసేపు అన్నట్టు అనిపించింది అనమాట. ఒక్కొక్కసారి స్ట్రక్ అయిపోతున్నాము. మెట్రోలోనే వెళ్ళాలనుకుంటున్నాము, బట్ డిస్టెన్స్ పడుతుంది కదా, చూడాలి. ఒకసారి ముందే చెక్ చేసుకుంటే బెటర్ అనిపిస్తుంది నాకు. ఇప్పుడైతే టైం అయితే ట్వెల్వ్ పైన అయిపోయిందండి, ట్వెల్వ్ థర్టీ అట్లా అవుతుందన్నమాట. ఇంకా నాకు కొన్ని ఇంట్లో హౌస్ వర్క్స్ అయితే ఉన్నాయన్నమాట. సో నేను ముందైతే వీడియో షూట్ చేసేసి ఇది పక్కన పెట్టేస్తే తర్వాత హ్యాపీగా ఇంట్లో వర్క్స్ చేసేసుకోవచ్చు త్వర త్వరగా అని చెప్పేసి నేను ఇంకా బస్సు అనుకోండి ప్రాబ్లమే లేదు, ఎందుకంటే మాకు దగ్గరే అనమాట బస్సు, జస్ట్ టెన్ మినిట్స్లో మేము వెళ్ళిపోతాము. వాళ్ళు దగ్గరలో టిన్ ఫ్యాక్టరీ దగ్గర ఉన్నప్పుడు కాల్ చేసినప్పుడు కూడా గబగబా ఇక్కడి నుంచి పరిగెత్తేస్తామన్నమాట. సో ఆ ట్రాఫిక్లో వచ్చేసరికి మాకు సరిపోతుంది టైము. బట్ ట్రైన్ అంటే అలా కాదు కదా, అది మన కోసం వెయిట్ చేయదు కాబట్టి మనమే ముందుండాలి. చాలా సో చాలా ఇయర్స్ తర్వాత ట్రైన్ జర్నీ చేయబోతున్నాను పిల్లలతోటి. సో బాబుకైతే ఇది సెకండ్ టైం అండి ట్రైన్ ఎక్కడం. కొంచెం లాంగ్ అండ్ నైట్ జర్నీ అయితే ఇంతవరకు ఎప్పుడు చేయలేదు బాబుతో నేను ట్రైన్లో. సో చూడాలి ఎలా ఉంటుంది బాబుతో అని చెప్పేసి. అండ్ ఇక ఇప్పుడైతే నాకు ఇంకా ప్యాక్ చేయాల్సి ఉన్నాయండి. మెయిన్ ఆడపిల్లలు అంటే కొంచెం ఎక్స్ట్రా థింగ్స్ ఉంటాయి కదా ప్యాక్ చేయాల్సినవి, సో అవన్నీ ప్యాక్ చేస్తాను. ఇప్పుడు వేసుకొని హెయిర్ వాష్ చేశాను అనమాట. ఇంకా డ్రై కూడా అవ్వలేదండి హెయిర్, చాలా బాగుందనమాట, చిక్కు లేదు. అండ్ తలస్నానం చేస్తున్నప్పుడు కూడా హెయిర్ ఫాల్ అవ్వలేదు. నార్మల్గా మనం హెయిర్ ప్యాక్స్ పెట్టుకున్నప్పుడు వాష్ చేస్తాం కదా వాటర్ తోటి, అప్పుడు హెయిర్ ఫాల్ అవుతుంది చాలా వరకు. నార్మల్గా హెయిర్ వాష్ చేసినా కూడా హెయిర్ ఫాల్ అవుతుంది కదా, బట్ నాకు నార్మల్ హెయిర్ వాష్ చేసి అంటే హెయిర్ ప్యాక్ పెట్టుకొని వాటర్తో వాష్ చేసి తర్వాత షాంపూ చేశాను అనమాట. అయినా కూడా హెయిర్ ఏం ఊడలేదు, చాలా మంచిగా అనిపిస్తుంది హెయిర్ అయితే, చాలా లైట్గా ఉందన్నమాట. సో డ్రై అయితే ఇంకా బాగుంటుంది, ఇంకా పూర్తిగా డ్రై అవ్వలేదు. ఇంకా నేను డ్రైయర్స్ ఏమీ యూస్ చేయట్లేదు అనమాట. సమ్మరే కదా, హ్యాపీగా అటు ఇటు తిరుగుతుంటే అదే ఆరిపోతుంది అనమాట. సో ఇవైతే కనుక నేను మీకు ఎండ్ స్క్రీన్స్లో కానీ ఐ కార్డ్స్లో కానీ ఇస్తానండి, సపరేట్గానే షేర్ చేస్తాను, వ్లాగ్స్లో షేర్ చేయట్లేదు. అండ్ ఇంకొక విషయం, మీకు వీడియోస్ ఎలా కావాలి అనేది మాత్రం నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి.
అండ్ నెక్స్ట్ ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత నుంచి నేను మళ్ళీ షూట్ స్టార్ట్ చేశానండి. సో లంచ్ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ మా అక్క వాళ్ళ పాప కూడా మాతో పాటు వస్తుంది. సో ఆ పాప అయితే లంచ్ ఫినిష్ చేశాక వచ్చేసింది అనమాట. సో ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయిపోతాం. అండ్ పిల్లలు అయితే ఈ లోపల ఆడుకుంటూ ఉన్నారు. నైనిక తాన్య చాలామందికి తెలిసే ఉంటుంది కదండి. సో వాళ్ళ వీడియోసే ఎక్కువ మా పాప చూస్తుందనమాట, వాళ్ళు పెట్టుకునే డ్యాన్స్ చేస్తున్నారు. అండ్ ఈ లోపల నేను ఇక్కడ నైట్ ఫుడ్ ప్రిపేర్ చేశానండి, దద్దోజనం చేశానమాట. ఎందుకంటే ట్రైన్లో ఫుడ్ అంత బాగుండదు కదా, అండ్ పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళకి మళ్ళీ ఫుడ్ పడకపోతే ప్రాబ్లం అవుతుంది అక్కడ దొరక్కపోతే అని చెప్పేసి. సో మాకు పిల్లలకి అందరికీ కూడా దద్దోజనమే ప్రిపేర్ చేసా. అదైతే ఎవ్వరు కంప్లైంట్ చేయకుండా తినేస్తారనమాట. అండ్ then ఇంటికాడ నుంచి మేము స్టార్ట్ అయిపోయాము. మెట్రోకి వెళ్దామా లేదా బస్ అనుకున్నాం ఫస్ట్, బట్ మెట్రోకి వెళ్తే చాలా త్వరగా వెళ్ళొచ్చు అనమాట. సో మేము వెళ్ళే రైల్వే స్టేషన్ అయితే కేఎస్ఆర్ బెంగళూరు అండి, మెజెస్టిక్ అనమాట. సో నేమ్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. నాకైతే ఫస్ట్ టైం అనమాట. నేను అంటే వెళ్ళాను కేఆర్పురం దగ్గర రైల్వే స్టేషన్కి వెళ్ళాను, కానీ ఇక్కడికైతే ఫస్ట్ టైం రావడము. ఇది కొంచెం పెద్దదండి మెయిన్. సో ఇక్కడ బయట మా హస్బెండ్ అయితే ప్లాట్ఫామ్ టికెట్స్ తీసుకోవడానికి వెళ్ళారు. అండ్ మేము వచ్చేసి మెట్రో దిగిన తర్వాత డైరెక్ట్ మనం వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి రైల్వే స్టేషన్కి. సో నడుచుకుంటూ వచ్చేసామన్నమాట. సో ఇక్కడైతే చాలా ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయండి. మాదైతే ఫిఫ్త్ ప్లాట్ఫామ్ అనమాట. సో మేము లగేజ్ అయితే ఎక్కువ ప్యాక్ చేయలేదండి. నేను, అమ్మ, పిల్లలిద్దరము అండ్ మా అక్క వాళ్ళ పాప మేము మాత్రమే వెళ్తున్నాం అనమాట. సో ఆ పాప ఒక బ్యాగ్ తీసుకొచ్చింది అండ్ మాకు వచ్చేసి టూ బ్యాగ్స్ అండ్ ఒక చిన్న ఫుడ్ బ్యాగ్, స్నాక్స్ అంతా కలిపి ఒకటి, ఒక హ్యాండ్ బ్యాగ్ ఇంతవరకే మెయింటైన్ చేసామన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఎక్కువ లగేజ్ అనుకోండి పిల్లలతో కష్టమవుతుంది, ఎలా ఉంటుందో అని చెప్పేసి అంతవరకే మేము చూసుకున్నాము. అండ్ ఇక్కడ ఆ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే పిల్లలకి ఫ్రూట్ బౌల్ అయితే తీసి ఇచ్చేసారనమాట వాళ్ళ మామ. అండ్ నెక్స్ట్ ట్రైన్ కూడా అంటే ఇక్కడ ఫార్టీ మినిట్స్ హాల్ట్ ఉంటుందండి. మైసూర్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఫైవ్ ఫార్టీకి ఏమో వస్తుంది, సిక్స్ ట్వంటీకి కేఎస్ఆర్ బెంగళూరు మెజెస్టిక్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. సో మేమైతే ఎక్కేసాము. అండ్ వాళ్ళ నాన్న అయితే బాబు వాళ్ళ నాన్నని చూస్తే అస్సలు ఉండడు అనమాట. ఇంకా తనని ఎత్తుకోమని చెప్పేసి అస్సలు నిలవడు. వాళ్ళ నాన్న, మామ, అమ్మ వీళ్ళ ముగ్గురిని చూస్తే అస్సలు ఉండడు అనమాట. నా దగ్గర కన్నా వాళ్ళ నాన్న బయటకు వెళ్తున్నా ఇంకా వాళ్ళ నాన్న దగ్గర వాళ్ళ మామ దగ్గరే ఉంటాడు. సో ఇప్పుడు కూడా ఇంకా వాళ్ళు ట్రైన్ స్టార్ట్ అయ్యేంత వరకు ఉన్నారనమాట. సో మా హస్బెండ్ అయితే రావటం లేదు. సో తనకి ఆఫీస్ వర్క్ ఉంటుంది అండ్ అక్కడ బెంగళూరులో కూడా కొన్ని వర్క్స్ వచ్చాయన్నమాట. సో ఇంకా నువ్వే మేనేజ్ చేయి, నువ్వే తీసుకెళ్ళు, ఆ పిల్లల్ని హాలిడేస్లో మంచిగా ఎంజాయ్ చేయించని చెప్పారు. సో మా పాప, నేనైతే మెయిన్ పాపకి ఎక్స్ప్లోర్ చేద్దాము, తను బయట చూస్తుంది. అండ్ పాప పుట్టినప్పటి నుంచి ఒక్క ప్లేస్కి అయితే వెళ్ళామండి, ఎక్కువ వెళ్ళలేదన్నమాట. సో పాపకి కొంచెం ఇప్పుడు పెద్దదవుతుంది కదా, ఇప్పుడు మేము తీసుకెళ్ళొచ్చు. అంతలోకి బాబు చిన్నవాడైపోయాడు. సో బాబుని హ్యాండిల్ చేయడం కష్టం. ఇంకొక టూ ఇయర్స్ తర్వాత ట్రిప్ అయితే ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే మేము రిలేటివ్స్ ఇంటికి వెళ్తున్నాం కాబట్టి మేనేజ్ చేయొచ్చు అని చెప్పేసి తీసుకెళ్తున్నాం అనమాట. అండ్ పిల్లలైతే పైకి ఎక్కేశారు. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? గెస్ చేస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. అండ్ వీడియో ఎండింగ్లో చెప్తాను ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది. అండ్ ఇక్కడ బాబు అయితే చాలా కష్టం అనిపించిందండి ట్రైన్లో. మేము వెళ్తున్నది వచ్చేసి కాచిగూడ ఎక్స్ప్రెస్ అనమాట. ట్రైన్ పరంగా చాలా నీట్గా ఉందండి ట్రైను. అండ్ ప్రాబ్లం అయితే ఏం అనిపించలేదు. వాష్రూమ్స్ ప్రాబ్లం ఉండదు. ట్రైన్ ఎక్కాలంటే కొంచెం వాష్రూమ్స్ బాగుండవేమో అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. కొన్ని ట్రైన్స్ అస్సలు బాగుండవండి. ఇదైతే చాలా నీట్గా ఉన్నింది. నేను ఫైవ్కి ఫైవ్ రేటింగ్ ఇస్తానన్నమాట. సో అంత మంచిగా ఉన్నింది. ప్రతిసారి ఇలానే ఉంటుందా, ఈసారి మా లక్క అనేది తెలియదు, కానీ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారనమాట. అండ్ ఇక్కడ మాకు సీట్స్ ప్రాబ్లం ఏంటంటే మాకు అన్ని మిడిల్ అప్పర్ వచ్చాయండి. మేము వన్ మంత్ ముందే బుక్ చేసుకున్నాం, బట్ అప్పటికి కూడా మాకు సీట్స్ దొరకలేదనమాట. సో అన్ని మిడిల్ అప్పర్ వచ్చాయి. పిల్లలతో మిడిల్ అప్పర్ అంటే కొంచెం భయపడుతూనే ఉన్నాము. బట్ ఫైనల్లీ కొంచెం అరేంజ్మెంట్స్ చేశాము, ఆ తర్వాత చెప్తాను మీకు. అండ్ ఇక్కడైతే పిల్లలు ఇంకా ఫ్రూట్స్ కొన్ని వదిలేశారనమాట. మా బాబు అయితే ఓన్లీ వాటర్ మెలన్ అయితే తింటారండి, మిగతా ఫ్రూట్స్ అయితే అస్సలు తినట్లేదనమాట. సో తను ఫుడ్ కూడా ట్రైన్లో తింటాడని కూడా మాకు నమ్మకం లేదు. సో అలానే నేను ఎలా అయితే భయపడ్డానో అలానే బాబు ఫుడ్ కూడా ఏం తినలేదనమాట. ఇంటి దగ్గర అనుకోండి ఎలా ఎలా మేనేజ్ చేయొచ్చు, బట్ ట్రైన్లో మేనేజ్ చేయడం చాలా కష్టం అనిపించింది. సో ఫుడ్ తెచ్చింది, పిల్లలు తినేశారు. అందరూ తినేసి మా అక్క వాళ్ళ పాప అయితే పైకి ఎక్కేసింది అనమాట. అండ్ ఇంకా పక్కన దాంట్లో వచ్చిందండి ఇంకో పాపకి. సో ఇంకా వాళ్ళతో మాట్లాడేసి ఆ అంకుల్ వచ్చేసి ఎట్నోనో ఒప్పుకొని పైకి వెళ్ళారు. అక్కడ లోయర్ సీట్ మాట్లాడామన్నమాట. పడిపోతారు కదా, మా పాపకైతే అస్సలు కుదురుగా పడుకోదండి, బెడ్ అంతా తిరిగేస్తుంది అనమాట. సో ఇంకా తన కోసం మాట్లాడితే ఇంకా కింద సీటు ఒప్పుకున్నారు. టీసీని అడిగారు అనమాట ఫస్ట్. సో టీసీ వచ్చేసి ముందు వాళ్ళని అడగమ్మా, ఒప్పుకోకపోతే తర్వాత చూద్దాము అని చెప్పారు. బట్ లక్కీలీ ఆయన ఒప్పుకున్నారు కదా, ఇంక ఎలాగోలా మేనేజ్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకెవరిని అడగలేదనమాట. అండ్ ఇక్కడ బాబుని నిద్రపుచ్చడానికి ట్రై చేస్తున్నాను, అస్సలు పడుకోలేదండి. తను ఎంతసేపటికి పైకి లేవడం, అది తగలడం, ఏడవడం. అండ్ పక్కనంతా కూడా తనకేంటంటే టర్న్ అవుతూ ఉంటాడు బాబు కూడా, చిన్నపిల్లలు కదా. సో తనకి అటు సైడ్ పక్కకి జస్ట్ కాలు పెట్టడానికి కూడా లేదనమాట. సో ఇంకా ఆ బాధలన్నీ కింద ఈ ఈ లైన్లో ఉన్న అంకుల్ చూసి సరే అమ్మా నేను పైన పనుకుంటాను, మీరు కింద పనుకోండి అన్నారు. సరే అంకుల్ పైన ఎందుకులేండి, మీరు పక్కన కింద ఉంది అక్కడ పడుకోండి, మేము ఇక్కడే పడుకుంటాము, పిల్లలు మళ్ళీ అందరినీ అంటే ఇద్దరిని చూసుకోవాలి కదా అండి, అమ్మ నేను ఉన్నాము అందుకని చెప్పేసి అట్లా అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం. ఫైనల్లీ బాబు లెవెన్కి అట్లా పడుకున్నాడు అనమాట. ఇంకా మధ్యలో లేచేశాడు, పాప అయితే మధ్యలో లేచి కొంచెంసేపు నిద్రపోకుండా అట్లా అట్లా ఎలా అయితే ఏమీ నిద్ర లేకుండా నైట్ అంతా అమ్మకైతే అస్సలు నిద్ర లేదండి. ఎందుకంటే పాప పడిపోతుందేమో, తను కదిలినప్పుడల్లా అమ్మ పక్కన పాపని జరుపుతూ ఉండిందనమాట. సో అలా ఇద్దరము ఇద్దరు ముగ్గురు పిల్లల్ని తీసుకొని వచ్చాము. సో మాకైతే ఫైవ్ ఫార్టీకి డెస్టినేషన్ అండి. సో ఇక్కడైతే ఒక స్టేషను అంటే ఒక టెన్ మినిట్స్ లేట్ అయిందనమాట, ఆపేశారు. తర్వాత ఆ లోపల మా మామయ్య వాళ్ళ అబ్బాయి వచ్చేసారనమాట. ముందుగానే రమ్మని చెప్పాము, పిల్లలతో మళ్ళీ ఎలా ఉంటుందో ఏమో అని. ఫైనల్లీ ఈ స్టేషన్ చూసిన తర్వాత అయినా మీకు అర్థమైపోయి ఉంటుంది కదా ఎక్కడికి వచ్చాననేది. ఎంతమంది కరెక్ట్గా గెస్ చేశారో చూద్దాము. మేమైతే హైదరాబాద్ వచ్చామండి. ఇది ఎన్నో ఇయర్స్ నుంచి నేను రాలేదండి, ఎయిట్ ఇయర్స్ అయిపోయిందనమాట నేను హైదరాబాద్ వచ్చి. నా మ్యారేజ్ అయిన కొత్తలో వచ్చాను, దాని తర్వాత ఇదే అనమాట పిల్లల్ని తీసుకొని వచ్చా. మా అత్తయ్య మామయ్య వీళ్ళు వచ్చే చాలా అడుగుతూ ఉండేవాళ్ళు, రావు రండి అని చెప్పేసి. పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట. సో రమ్మంటారు. కరోనా టైంలో రావాల్సి ఉండింది, బట్ కరోనా వల్ల రాలేకపోయామన్నమాట. అండ్ ఫైనల్లీ ఇన్ని ఇయర్స్ తర్వాత వచ్చాం. అండ్ ఇక్కడ నేను రావడానికి టూ రీజన్స్ అండి. ఫస్ట్ రీజన్ అయితే చెప్తాను. మా అమ్మమ్మకి మోకాళ్ళ ఆపరేషన్ చేశారనమాట. బాబుకి థర్డ్ మంత్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ మంత్స్ అయిపోతుంది. సిక్స్ మంత్స్ బ్యాక్ వద్దాం అనుకున్నాం చూడ్డానికి ఎలా ఉంటుందో అని చెప్పేసి. బట్ అప్పుడు నాకు డెంగ్యూ రావడం వల్ల సడన్గా రాలేకపోయాను అనమాట. ఆల్రెడీ టికెట్స్ బుక్ చేసి కూడా క్యాన్సిల్ చేసుకున్నాం.
అమ్మి చాలా బాగుందమ్మా, మాట్లాడట్లేదు అమ్మి. మా ఇషమ్మ మాట్లాడట్లేదే. రే బుడ్డోడా, రే రే ఏరా
లేదు,
బొగ్గలు భలే వచ్చాయిరా.
రిలాక్స్ ఉన్నావా?
ఆ. ఏమ్మా మీ అమ్మ ఇంటికే పోతారా, మా ఇంటికి రారా?
అదా బాబాయ్ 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 దగ్గరికి వెళ్ళు.
ఆనే అమ్మ కనిపించగానే దూరేసింది.
అండ్ అమ్మమ్మ తాతయ్య అయితే కింద ఇంట్లోనే ఉంటారండి. సో రాగానే అమ్మమ్మ తాతయ్య ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాం. అదే చెప్తున్నాడు అనమాట. ఆ వీడియో పెడదాం అనుకున్నాను కానీ ఇక్కడ టీవీ పెట్టుందనమాట, మళ్ళీ కాపీరైట్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి స్టాప్ చేసేసాను. అక్కడక్కడ నేను వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను.
ఆ?
అందరు కొత్తగా ఉంటారు, కొత్త మనుషులు.
ఏడిపిస్తాను చూడరా ఈరోజు నిన్ను, మామూలుగా కాదు.
వస్తే వస్తే అరస్తాడా?
తీసుకో తీసుకో.
తీసుకుంటే అరస్తాడా? రాడులే ఇప్పుడు.
ఒక్క పెట్టడు.
సో అందరూ ఫుల్ హ్యాపీ అనమాట మేము వచ్చేసరికి. అండ్ అమ్మ కూడా ఎప్పుడో మా మామయ్య వాళ్ళ ఇళ్ళల్లోకి వెళ్ళినప్పుడు, లేకపోతే అమ్మమ్మకి అంతకుముందు ఒకసారి ఆపరేషన్ జరిగింది అప్పుడో వచ్చారనమాట.
ఆ ఇస్తాం ఆగు, వాడిని తీసుకెళ్ళిపో అసలు. ఏడుపు ఒకటే తక్కువ.
ఆయన సంగతి లేదు.
బాగా గుర్తుపడతాడు.
అక్కడ వస్తాడా?
ట్రైన్లో కూడా అంతే.
శ్రావణోదయం దగ్గరికి వాళ్ళందరి దగ్గరికి వస్తాడా?
శ్రావణి కాడికి కూడా కష్టమే పోవడం.
ఆహా, తీసుకెళ్ళిపోతే వెళ్ళిపోతాడు.
ఆహా,
తీసుకెళ్ళిపోతే వెళ్ళిపోతాడు, బాగానే ఉంటాడు.
ఇంకా ఆప్షన్ లేదన్నప్పుడు ఆ సర్లే ఇంక కానీ
పాలు తాగుతావా? పాలు తాగుతావా?
చాయ్
అడగవే చాయ్ కావాలని,
నువ్వు నువ్వు పాలు తాగవా?
పదం అనుకోండి, పదండి.
అడుగు.
పాలను అడుగు.
పాలు ఎట్ట తీసేది బరికా నుంచా?
తను అలానే
చిన్నప్పుడు దబర ఒకటి పెట్టి
అదే పోయి తెచ్చేదిగా.
చిన్నప్పుడు వెళ్ళి అన్ని పనులు చేసిల్లా. అమ్మమ్మ ఏ పని చేస్తే ఆ పని చేయాలి ఈమె కూడా.
సో ఆంటీకి మేము వచ్చామనేది తెలుసు, ఇంకా పైకి రాలేదని ఆంటీ కిందకి వచ్చేసారనమాట. సో ఇంకా అందరినీ పిల్లల్ని అందరినీ మంచిగా రిసీవ్ చేసుకొని ఇంకా పాలు టీలు తాగుదామని చెప్పేసి పైకి తీసుకెళ్తున్నారు. సో నేనైతే ఇంకా అమ్మమ్మ వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడి తర్వాత పైకి వచ్చాను. ఈ లోపల అందరూ స్టార్ట్ చేశారనమాట. రిసీవింగ్ చాలా బాగుంటుందండి, చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటారు. ఇంకా నేను స్టార్టింగ్లో వీడియోస్ తీయలేదు, అవి తీసుంటే ఇంకా బాగుండేది అనిపించింది. బట్ ఓకే, అది కూడా నాకు గుర్తుగా ఉంటుందని చెప్పేసి కొన్ని వీడియోస్ అయితే నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను. ముఖ్యంగా మనం ఒకరింటికి వెళ్ళినప్పుడు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తాం చెప్పండి? మంచిగా మాట్లాడుతున్నారా లేదా, మంచిగా టైం స్పెండ్ చేయాలి, సరదాగా ఉండాలి అనుకుంటాం కదా ఫ్యామిలీతో. సో అది కూడా లేకపోతే మనం వెళ్ళడం ఎందుకు చెప్పండి? నాకైతే అలానే అనిపిస్తుంది. సో నాకైతే ఇక్కడ చాలా మంచిగా ఉంటుందండి రిసీవింగ్ అండ్ చాలా మంచిగా టైం స్పెండ్ చేస్తాం, అన్నీ మాట్లాడుకుంటాము. సో ఈ హైదరాబాద్ ట్రిప్ ఎలా ఉంటుంది, ఎలా స్పెండ్ చేస్తాం అనేది ఫర్దర్ వీడియోస్లో చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. And thank you so much for watching.